హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను వచ్చేసాను ఎన్పి ఫ్యాషన్స్ కండి. ఈ స్టోర్ సికింద్రాబాద్లో ఉంటుంది, మహంకాళి టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. ప్రీవియస్గా ఈ స్టోర్ నుంచి చేసిన వీడియోస్ అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అంతకుముందు ఒకసారి పట్టు శారీస్ కలెక్షన్ కూడా చేశాను. ఇప్పుడు ఎలాగో మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది అండ్ నా సీమంతం కూడా ప్లాన్ చేస్తున్నాను. అందుకని చెప్పేసి స్టోర్కి అయితే వచ్చేసాను పట్టు శారీస్ కలెక్షన్ చూద్దామని. ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా వీడియోలో షేర్ చేసేది ఈరోజు. పెళ్లి కూతుర్లు ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి ఎన్పి ఫ్యాషన్కి అయితే వచ్చేసేయండి. సో ఈరోజు మన కలెక్షన్ చూపించడానికి మనతో పాటు గీత గారు అయితే ఉన్నారు. గీత గారితో మాట్లాడి కలెక్షన్ అంతా చూసేద్దాం. హలో అండి, బాగున్నారా?
హలో అండి. Yeah ma'am.
So ఈరోజు మా వ్యూయర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తారు?
Bridals madam, bridal మొత్తం బ్రైడల్స్, పెళ్లి కూతుర్లకి.
కంప్లీట్గా పెళ్లి కూతుర్ల కోసం ఏ బడ్జెట్ నుంచి ఉంటాయండి మన స్టోర్లో?
పెళ్ళి 9500 నుంచి ప్రెసెంట్ 17,500 వరకు చూపిస్తున్న కలెక్షన్స్ ఉన్నాయి ఈరోజు.
ఓకే, బ్రైడల్స్కి ఈ బడ్జెట్లో ఉంటాయి.
ఈ బ్రైడల్స్
నార్మల్గా ఏ రేంజ్లో ఉంటాయి మన స్టోర్లో?
మన లైట్ వెయిట్ 2650 నుంచి పట్టులో లైట్ వెయిట్ పట్టు దొరుకుతాయి.
పట్టు దొరుకుతాయి ఇక్కడ
2650 లైట్ వెయిట్ అన్నీ అక్కడి నుంచి స్టార్ట్.
స్టార్ట్ అవుతుంది.
2650, 3000, 32, 35, 45, 4, 5 5, 6.
ఆ రేంజ్లో అన్నీ ఉంటాయి.
దాని తర్వాత అన్ని హ్యాండ్లూమ్సే ఉంటాయి,
కంప్లీట్ హ్యాండ్లూమ్సే కదండి మన స్టోర్లో? హ్యాండ్లూమ్సే అండి. మనకి ఈ fancy sarees, work sarees, embroidery sarees అవి ఏమీ ఉండవు.
ఉండవు అలాంటివి ఏమి, ఓన్లీ పట్టు.
ఎక్స్క్లూజివ్గా పట్టు శారీ స్టోర్ అనమాట ఇది. అండ్ మీరు బల్క్లో కూడా తీసుకోవచ్చండి. మీరు ఒకవేళ రీటైల్గా సేల్ చేసుకోవాలనుకుంటే కూడా మీకు ఇవి కూడా తక్కువ ప్రైస్లో వస్తాయి. మీరు ఒక 1 lakh 2 lakhs అట్లా బిల్ చేస్తే మీకు తక్కువ చేసి కూడా ఇస్తారు. అండ్ ఇదంతా కూడా స్టాక్ పెళ్లి కూతుర్ల కోసం స్పెషల్గా చేస్తున్నాము. మీ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కాబోయే పెళ్లి కూతుర్లకి ఈ వీడియోని షేర్ కూడా చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. So first ఏ రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నామండి మనం?
okay, 9500 రేంజ్.
9500 నుంచి.
9500లో టిష్యూ బేస్లో వస్తుంది ఇది.
ఓకే
టిష్యూ బేస్లో 9500 సెల్ఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇదంతా. ఇందులో కాంట్రాస్ట్ వచ్చేస్తే మాత్రం 10,500, సెల్ఫ్ వస్తే 9,500, 9,500 మొత్తం టిష్యూ
ఓకే, 95. ఓకే, శారీ అంతా సెల్ఫ్ వస్తే 95 అండి.
సెల్ఫ్ డిజైన్లో వచ్చిందంతా 9,500.
95. ఓకే, బార్డర్ కాన్సెప్ట్ పళ్ళు వస్తే 10.
కాంట్రాస్ట్ వచ్చి కాంట్రాస్ట్ 10, 10,500 వస్తుంది.
ఓకే, 10,500లో వస్తుంది. ఓకే
ఇది ఇట్లా 9,500, ఇది కూడా 9,500 చూడండి.
ఓకే,
ఇదంతా టిష్యూ బేస్లో ఉంటుంది.
ఇది కూడా బాగుందండి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే భలే ఉంటుంది దీనికి.
గోల్డ్ సెల్ఫ్ గోల్డ్ మొత్తం. ఇది కూడా 9,500 రేంజ్లోనే సెల్ఫ్ గోల్డ్ మొత్తం. ఇప్పుడు ఇది కాంట్రాస్ట్ వచ్చింది, ఇది వచ్చేసి 10,500 రేంజ్లో వస్తుంది మనకి.
ఓకే,
కాంట్రాస్ట్ వస్తుంది మీనా బుట్టాతో కాంట్రాస్ట్. ఇవన్నీ బయట చూస్తే మీకు అబౌవ్ 15,000 అబౌవ్ ఉంటాయి ఈ శారీస్ అంతా.
అవును, 10,500 అండి.
ఇది 10,500
ఇవి 10,500 అండి. ఎందుకంటే కాంట్రాస్ట్ బార్డర్ ప్లస్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది ఇలా కాంట్రాస్ట్ ఇలా వస్తుంది.
ఇవి మనకి 10,500లో వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది.
ఇది 10,500 రేంజ్లో.
లైట్ పింక్
ఇది వచ్చేసి లైట్ పింక్, మన వాయిలెట్, మంచి
అలా వచ్చింది. ఆ బ్లౌజ్ వేసుకుంటే కూడా బాగుంటుంది దీనికి.
సిల్వర్ కాన్సెప్ట్లో ఉంది ఇది. ఇది 9500 రేంజ్లో. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మనకి.
ఓకే.
వీటికన్నిటికీ సిల్క్ మార్క్ ఉంటుంది. ప్రతి శారీకి silk mark certified ఉంటాయి అన్ని శారీ సిల్క్ మార్క్.
Silk mark certified ఉంటాయండి అన్ని శారీస్ కూడా.
ఇది baby pink, pink 8 pink
okay. కొంచెం లైట్ పేస్టల్స్ అట్లా యూనిక్గా ట్రై చేయాలంటే కూడా బోల్డ్ అన్న ఆప్షన్స్ అండి మీకు.
pastels. ఇవన్నీ 95 ఇది. ఇది అన్ని సెల్ఫ్లో ఉన్నాయంతా 95 ఇదంతా.
ఓకే. ఓకే.
ఇవన్నీ 95 రేంజ్లోనే. ఇలా ఆన్లైన్ ఉంటుంది, చేస్తాం.
మనకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
ఆ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి 9500, 9500.
ఇవి 9500. ఓకే. మీకు శారీ ఎగ్జాక్ట్ ప్రైస్ ఏమైనా కన్ఫ్యూజన్ అనిపిస్తే స్క్రీన్ షాట్ పంపించండి, మీకు Price చెప్తారు.
Screen shot. జస్ట్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తే మాత్రం 10,500లో వస్తుంది. సెల్ఫ్ అయితే 95.
ఓకే.
ఇది ఇలా.
ఇది కూడా చూడండి.
ఇవన్నీ టిష్యూ బేస్లో ఉంటాయి మీకు. ఇవన్నీ 95 రేంజ్.
ఓకే.
దేనికైనా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది ఇలా.
కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లా ఇలా వస్తుందండి.
ఇది బ్లౌజ్. ప్రతిదానికి ప్రతి శారీకి ఇలానే వస్తుంది. Green.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి ఈ బడ్జెట్లో కూడా. ఇవే కాకుండా ఇంకా స్టోర్లో కలెక్షన్ ఉంటుంది. మీరు స్టోర్కి వస్తే కనుక దగ్గరుండి సెలెక్ట్ చేసుకోవచ్చండి. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
11:30 to 7:30 ma'am.
Okay. Sundays open ఉంటుందా?
Sundays close, సండే క్లోజ్ ఉంటుంది.
Sundays close ఉంటుంది.
ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్. డిఫరెంట్గా ట్రై చేయాలన్నా డిఫరెంట్ కలర్, కామన్ కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్ వెరైటీ ఉంటుంది.
వెరైటీ ఉంది,
ఇది కూడా మంచి light pink and gold, light pink and gold కాంబినేషన్లో.
బాగుంటుంది. లైట్ లావెండర్ మిక్స్ లాగా ఇది ఒక కాంబినేషన్.
సిల్వర్ సిల్వర్ ఇది గోల్డ్ కాకుండా సిల్వర్ బ్యాక్గ్రౌండ్లో సిల్వర్ జరీతో మొత్తం. ఇది గోల్డ్ శారీ.
మెజంతా పింక్ లాగా వచ్చింది, ఇది ఒక కాంబినేషన్ అండి.
ఇది బ్లూ కాన్సెప్ట్. చిన్న చిన్న బూటీస్ వస్తాయి మీకు ఇలా చిన్న చిన్న బూటీస్తో మొత్తం.
బాగుంది. మీకు శారీ, బ్లౌజ్, పళ్ళు మొత్తం కవర్ అయ్యేలాగా చూపిస్తున్నామండి.
ఇవన్నీ
మళ్ళీ మీకు సపరేట్గా ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడే మీకు అర్థమైపోతుంది శారీ ఎట్లా ఉందనేది.
ఇప్పుడు అక్కడి వరకు మనం 9500 వరకు చూస్తాం. ఇవన్నీ 15,500.
ఓకే.
ఇవన్నీ 15,500 రేంజ్ శారీస్ ఇవంతా.
ఓకే.
ఇదంతా శారీ అంతా ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంటుందండి కట్టుకుంటే బ్రైడల్స్కి.
మీకు రిచ్, చాలా క్లాస్గా ఉంటుంది.
జ్యువెలరీ బాగా హైలైట్ అవుతుంది ఈ శారీ పైన కూడా. మనకంతా వీవింగ్ వచ్చింది, బాగుంది.
క్లాస్గా నీట్గా ఉంటుంది. ఇందులోనే 2 కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే.
అది లావెండర్ ఒకటి, పింక్ షేడ్ ఒకటి.
ఇదిగోండి.
ఇది 15,500.
ఇది టిష్యూ మిక్స్డా అండి? కాదు కదా ఇవి ఇంకా?
అది టిష్యూ మిక్స్. ఇవి అన్నీ రేషం పట్టు బై పట్టు.
అది మిక్స్ రేషం పట్టు బై పట్టు. ఓకే
ఇవంతా పట్టు బై పట్టులో చిన్న బార్డర్ కాన్సెప్ట్లో స్మాల్ బార్డర్స్కి ఇదంతా సెల్ఫ్ డిజైన్, మొత్తం సెల్ఫ్ డిజైన్లో ఇది.
ఓకే ఓకే. మంచి పేస్టల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇప్పుడు ఇది బార్డర్ చూడండి, ఇది కూడా 15,500.
ఓకే.
మీకు మన బార్డర్ అనేది ఇది highlight, different border concept, lavender. మనకు పళ్ళు కూడా మంచి రిచ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ మధ్యలో ఇది వస్తుంది.
బాగుందండి. ఓకే.
బ్లౌజ్ మాత్రం మనకి ఇది ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ ఇచ్చిండు బ్లౌజ్, మనం వర్క్ చేయించుకోవాలి ఇది.
Maroon. ఓకే okay ఓకే.
మనకు బార్డర్ మాత్రం హైలైట్ ఇచ్చిండు దీనికి.
బాగుంది.
లావెండర్లో ఇది ఇంకో డిజైన్ కాంబినేషన్.
ఇది ఒక కాంబినేషన్.
శారీ అంతా ఇలా వస్తుంది, స్టార్టింగ్ నుంచి ఉంటుంది మనకి ఇది.
మనకి వీవింగ్ అనేది స్టార్టింగ్ నుంచి ఉంటుందా అండి? ఇదిగోండి, కట్టు చెంగులో కొంచెం వదిలేస్తారు అంతే, మిగతా అంతా వీవింగ్ అలాగే ఉంటుంది.
ఇది అంతే, మొత్తం శారీ అంతా వస్తుంది మీకు,
ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనకు వచ్చిందా అండి బార్డర్ వచ్చిందా దీనికి?
బార్డర్ వస్తుంది వీటికి.
ఓకే.
ఆ డిజైనర్ది కాబట్టి కొంచెం చాలా మటుకు వర్క్ చేయించుకుంటారు కాబట్టి దానికి ప్లెయిన్ ఇచ్చింది.
అవును. ఓకే.
దీనికి మనకి బ్లౌజ్ బార్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఇదంతా పట్టు బై పట్టు.
మీరు పట్టు బార్డర్ కూడా కింద చూడొచ్చండి, ఇంటర్లాకింగ్ వస్తుంది అనమాట. మనకి పట్టీలకు తట్టడము, బ్యాంగిల్స్కి తట్టడము అట్లా లేకుండా ఇంటర్లాకింగ్ వస్తుంది.
మీకు శారీస్ అన్నీ కూడా ఇవి కూడా లైట్ వెయిటే ఉంటాయి, మీకు వెయిట్ ఉండవు.
అవును,
శారీస్ కూడా లైట్ వెయిట్లోనే ఉంటాయి. ఇంతకుముందు లావెండర్ది చూపిస్తాం కదా, ఇది ఇంకో కలర్ కాంబినేషన్లో
బాగుంది. సో ఇది చూడండి, మంచి మెరూన్కి లైట్ బేబీ పింక్, మనకి కనకాంబరం కలర్ అట్లా అంటారు కదా, ఆ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కలర్ కాంబినేషన్ కూడా రేరే. పింక్ బార్డర్స్, గ్రీన్, బ్లూ ఇవి రెగ్యులర్గా చూస్తాం కానీ ఇది చాలా రేర్గా కనిపిస్తుంది. ఇది ఎంత బడ్జెట్ అండి?
15,500.
15,500లో వస్తుంది.
మీకు శారీ అంతా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది మీకు, చిన్న చిన్న డిజైన్తో.
మొత్తం వస్తుంది ఇట్లా. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ స్టార్టింగ్ పాయింట్ ఇట్లా ఉంటుంది మనకి, ఇలా ఉంటుంది.
ఇది ఒక డిజైన్లో
okay.
Light baby pink, baby పింక్కి లావెండర్ బార్డర్, రిచ్ పళ్ళు, మీకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మొత్తం.
లావెండర్ బార్డర్ వచ్చింది. ఇట్లా మనకి మీనాకారి వర్క్ లాగా వచ్చిందండి. డీటెయిలింగ్ అంతా చాలా బాగుంది.
ఇదంతా రేషం, టిష్యూ కాదు, ఇదంతా పట్టు బై పట్టులోనే మొత్తం.
ఓకే.
ఇది ఒక డిజైన్.
ఇదిగోండి, మనకి peacocks, elephants plus gold zari, silver zari వచ్చేసి బాగుందండి ఇట్లా.
బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్,
ఇది కొంచెం బార్డర్ డిఫరెంట్గా వచ్చింది కదా అండి.
డిఫరెంట్ బార్డర్ వస్తుంది. కింద కూడా చూడండి డిఫరెంట్
కింద పైపింగ్ ఇట్లా ఇచ్చి పైపింగ్ లాగా ఇచ్చారు, దాని కాంబినేషన్లోనే బ్లౌజ్ ఇచ్చారనమాట మనకి, కొంచెం డిఫరెంట్గా.
బ్లౌజ్ ఇచ్చారు, కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ అన్నది కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. ఇది ఒకటి పక్కన పెట్టాను నాకు. ఇదిగోండి, ఇదొక combination, light pastels self combination వస్తుంది.
ఇది ఒకటి light colour combination, paste self combination.
సెల్ఫ్ కాంబినేషన్లో
అండి చూడండి, ఇవి కూడా బాగుంటాయండి, మనం కట్టుకుంటే మంచి గ్రాండ్ రిచ్ లుక్ వస్తుంది,
కలుపుకుంటే కాంట్రాస్ట్ చేయాలి లేదా సెల్ఫ్ వర్క్ చేసుకున్నా కూడా బాగుంటాయి.
బాగుంటుంది, బాగుంటుంది.
సెల్ఫ్ వర్క్ కూడా బాగుంటుంది లేదా కాంట్రాస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ మంది కాంట్రాస్ట్ కన్నా ఇదే కలర్ మీద సెల్ఫ్ వర్క్ కూడా వేసుకుంటున్నారు.
అవును చేసుకుంటున్నారు. ఇది కూడా మంచి పింక్ అండి, బాగుంటుంది.
మంచి పింక్
ఇది కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్.
డిజైన్
నేను అన్ని శారీస్కి చూసేది వీవింగే అనమాట. ఇంటర్లాక్ వీవింగ్ వచ్చిందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాను. దీన్ని బట్టి తెలిసిపోతుంది హ్యాండ్లూమా కాదా అనేది కూడా మనకి. ఇదిగోండి, ఇది కూడా పక్కన పెట్టండి
ఇదొకటి.
అండి. చూడండి, మంచి క్రీమ్కి మెజంతా పింక్ కాంబినేషన్లో వచ్చింది, బాగుంది. శారీస్ అన్ని డీటెయిల్గా చూపిస్తున్నామండి మీకు. ఈజీగా మీరు స్టోర్కి వచ్చి షాపింగ్ చేస్తే ఎట్లా ఉంటుందో మన వీడియో కూడా అలాగే ఉంటుంది.
ఇది మనకి ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా డిఫరెంట్ చూడండి.
అవును, పింక్కి అవును
బ్లౌజ్ తెలిసిపోతుంది మనకి, బ్లౌజ్ కలర్తోనే తెలిసిపోతుంది.
బాగుంది,
డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో ఫేర్గా ఉన్న ఇట్లా చాలా బాగుంటుంది.
బాగా కనిపిస్తుంది. అండ్ ఇది కూడా అండి,
ఇదైతే హైలైట్ సారీ,
పెళ్లి కూతురు ఫంక్షన్కైనా సీమంతం ఫంక్షన్కైనా రెడ్ అండ్ గ్రీన్ బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది ఇలా, ఇది ఓపెన్ చేసుకోండి.
దీనికి కూడా చూడండి, చిన్నగా గ్రీన్ బార్డర్ హైలైట్ చేశారు, గ్రీన్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఇచ్చారు, బాగుంది.
ఇది కొంచెం బాగుంటుంది,
మనకి సీమంతం అప్పుడు కూడా ఇట్లా రెడ్ శారీ కట్టుకుంటే గ్రీన్ బ్యాంగిల్స్ అట్లా వేస్తారు కదా, కాంట్రాస్ట్ జ్యువెలరీ వేసుకొని కాంట్రాస్ట్ బ్యాంగిల్స్ అట్లా వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. ఇది కూడా నచ్చింది నాకు,
ఇది హైలైట్ ఉంది సారీ. ఇది ఒకటి లైట్ కలర్లో, లైట్ పీచ్, మంచి గోల్డ్ షేడ్ వస్తుంది మనకి ఇందులో. మనకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ మంచి గోల్డ్ షేడ్ అన్నది వస్తుంది మనకి దీనికి.
బాగుంది. వీవింగ్ మీకు దగ్గర నుంచి చూడొచ్చండి. ఇదిగో
ఎట్లా అంటే నీట్గా క్లాస్గా ఉంటాయి సారీస్ అన్నది.
అవును,
ఇది ఒకటి దాంట్లోనే ఇది ఒక డిజైన్,
లైట్ పింక్కి dark pink combination వచ్చింది.
dark pink combination. దేనికైనా బ్లౌజెస్ అంతా కాంట్రాస్ట్. ఇది కూడా బాగుంటుంది. రెడ్ బ్లౌజ్, రెడ్ పళ్ళు, రెడ్ బార్డర్. ఇది పీచ్,
పెళ్లి కూతుర్లు కూడా ఇప్పుడు క్రీమ్ అండ్ రెడ్డే కాకుండా అన్ని ట్రై చేస్తున్నారండి.
అన్ని ట్రై.
అట్లా డిఫరెంట్ ట్రై చేయాలనుకుంటే బాగుంటుంది.
చిన్న బార్డర్, 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది దీనికి. 2 సైడ్స్ ఈక్వల్.
జరీ షైనింగ్ కూడా బాగుంది.
మీకు లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, ఎంత బాగుంటుంది, లైట్గా ఉంటుంది శారీ, వెయిట్ కూడా ఉండదు అసలు వెయిట్.
అవును,
ఇది కూడా ఒక మంచి డిజైనర్,
ఇదో కాంబినేషన్ అండి, బాగుంది,
మంచి డిజైన్ కాంబినేషన్లో. ఇది కూడా స్మాల్ బార్డర్లోనే. మన వీవింగ్ చూడండి, చిన్న వీవింగ్ అన్నది బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
వీవింగ్ అన్నది మనకు బార్డర్, ఇది పళ్ళు బార్డర్ అనేది డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇచ్చింది. సేమ్ బ్లౌజెస్ రేర్, అదే మనకి ఇప్పుడు గ్రీన్ పింక్ అట్లా కాకుండా కొంచెం బ్లౌజెస్ మాకు డిఫరెంట్ కావాలి శారీతో ఇలా.
ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్. అవును, కొంచెం డిఫరెంట్గా ఇట్లా ట్రై చేయొచ్చు.
ఈ శారీ కూడా ఆల్ ఓవర్ బాడీ పార్ట్ అంతా డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి. ఇట్లా స్కైలాప్ లాగా వచ్చింది మనకి బార్డర్ అంతా కూడా.
ఇది ఇప్పుడు ఇలా బాడీ పార్ట్ అంటే ఇలా వస్తుంది.
బాడీ పార్ట్ అంతా ఇట్లా. అన్ని సేమ్ బడ్జెట్ అండి ఇవి ఇంకా.
ఇవన్నీ 15,500లోనే. ఇది ఒకటి. ఈ శారీస్ మీరు చూస్తే అబౌట్ 25,000 వరకు ఉండే శారీస్ మేడం ఇవన్నీ. 25,000 to 28,000 వరకు ఉండే శారీస్ ఇవన్నీ బయట మీరు కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు మనం చూసింది 15,500. ఇది 16,500లో.
ఓకే.
ఇది 16,000. ఇందులోనే మీనా వర్క్, మీనా బార్డర్స్ వచ్చినాయి అట్లా ఉన్నాయి మాత్రం 17,500.
ఓకే.
ఇలా ఉంటే మాత్రం 16,500 దొరుకుతుంది.
ఇంకా ప్రీమియం రేంజ్ కూడా దొరుకుతుంది మన దగ్గర. ఓకే.
ఇది ఇలా మీకు బార్డర్స్ చూడండి, అన్ని డిజైనర్ బార్డర్స్ వస్తాయి.
ఇది కూడా బాగుందండి.
మీకు టిష్యూ బేస్ మీద ఉంటుంది ఇది. ఇది మీకు షైనింగ్ అనేది డబల్ షైన్ వస్తుంది.
ఓకే.
మనం ఇలా నార్మల్గా చూస్తే ఒకలాగా ఉంటుంది, మనం ఇలా ఉంటే ఒకలాగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
అవును. ఇదిగోండి వీవింగ్ చూడండి ఎంత డీటెయిలింగ్ ఇచ్చారు. అసలు ఏమాత్రం థ్రెడ్స్ బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. బాగుంది.
మన బ్లౌజ్ కూడా దీనికి బ్రోకెట్ బ్లౌజెస్ ఇచ్చేసింది మేడం. దీనికి అన్ని బ్లౌజెస్ అంతా బ్రోకెట్.
ఓకే. ఇవా అండి? ఇది బ్లౌజ్ అండి?
ఇది బ్లౌజ్ బ్రోకెట్. మనం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా దీనికి ఉండదు. మనకి ఇదే మంచి హెవీ అయిపోతుంది మనకి.
అవును, సరిపోతుంది.
ఇది ఒకటి. ఇవంతా డిజైనర్స్ మేడం మొత్తం. ఇవన్నీ 60. మనకి ఈ కాంబినేషన్, ఈ బార్డర్ కాంబినేషన్ అనేది రేర్ కాంబినేషన్. బ్లూ
కింద చూడండి మనకి కింద బార్డర్ చూడండి ఒకసారి ఎలా ఉందో. ట్రీస్ వచ్చేసి ఒక డాల్ లాగా, బంజారా డాల్ లాగా భలే ఉంది చూడండి. రెగ్యులర్గా చూసే బార్డర్స్ కాదనమాట ఇది. బాగుంది.
అంత డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నవి ఇవన్నీ. డిజైనర్ శారీస్ మొత్తం రేర్ కాంబినేషన్స్లో వస్తాయి ఇవి.
ఇది ఒకటి చాక్లెట్ బ్రౌన్ వచ్చింది, బాగుందండి ఇది కూడా.
చాక్లెట్ బ్రౌన్. వీటికి అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజెస్, అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజెస్ వస్తాయి మనకి.
బార్డర్ వస్తుంది, బ్రోకెట్ వచ్చి బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది డబుల్ షేడ్లో ఉంటుంది మనకి. బార్డర్ వచ్చేసి డబుల్ షేడ్. నార్మల్గా ఇలా కట్టుకుంటే ఇలా చూసి ఒకలాగా ఉంటుంది, మనం ఇలా ఫోల్డ్ చేస్తుంటే చేంజ్ అవుతూ ఉంటుంది, మనకి షైన్ వస్తుంటుంది, శారీస్ కనిపిస్తుంది.
అవును, షైన్ ఒకసారి గోల్డ్ లాగా అట్లా కనిపిస్తుందండి డిఫరెంట్గా. ఇది కూడా చూడండి, రొటీన్ బార్డర్స్ కాదు, ఎంత బాగుందో బార్డర్, డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్ ఇది, డిఫరెంట్ కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా మనకి ఇది డిఫరెంట్గా వస్తుంది ఇలా.
ఓకే.
ఇంత బ్రోకెట్ స్టైల్లోనే వస్తుంది. బార్డర్స్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి మనకి. రెగ్యులర్ కంచి బార్డర్స్ అలా కాకుండా డిఫరెంట్ డిజైనర్ ఉన్నవి చాలా ఉంటాయి.
కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి మీకు,
టీనేజర్స్కి కూడా వాళ్ళు దేన్ని కట్టుకోవడానికి బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు బ్రదర్స్ సిస్టర్స్ మ్యారేజెస్ అయ్యాయి అనుకోండి, వాళ్ళ చెల్లెళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళు మంచి శారీస్ ట్రై చేయొచ్చు,
మంచి టీనేజర్స్, చిన్నపిల్లలు వాళ్ళు కట్టుకోవాలన్నా ఎవరికైనా మంచి ఎవర్ గ్రీన్ శారీస్ ఇవన్నీ.
బాగుంటాయి.
లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో బార్డర్ అసలు ఇదైతే.
ఇది 17,500లో వస్తుంది మనకి.
ఓకే.
17,500లో. ఇది ఎంత మీనా వర్క్ వస్తుంది, దీని వచ్చి బార్డర్ వస్తుంది ఇలా.
డిఫరెంట్గా లావెండర్ బార్డర్ తీసుకున్నారు చూడండి దీనికి, ఇట్లా లైలాక్ షేడ్ లాగా ఉంటుంది మనకి. ఇది ఒక కాంబినేషన్. సో నెక్స్ట్ ఇది కూడా శారీ అంతా ఒక కాంబినేషన్ వచ్చి బార్డర్ చూడండి డిఫరెంట్గా అసలు పైపింగ్ వచ్చినట్టుగా వచ్చింది.
ఇది
దీనికి పింక్ బ్లౌజ్ వేసుకుంటేనే బాగుంటుంది కదండి, ఇట్లా డిజైన్ చేపిస్తే.
మనకి బార్డర్ కలర్. ఇది గోల్డ్ ఇచ్చింది దీనికి.
ఓకే,
దీనికి అనేది ఇలా గోల్డ్ కాన్సెప్ట్లో ఇచ్చారు. ఇదంతా బ్రైడల్గా వర్క్ బ్లౌజ్ ట్రై చేయొచ్చు.
ఇట్లా ఒకసారి ట్రై చేయొచ్చు, వర్క్ బ్లౌజ్తో ఒకసారి ట్రై చేయొచ్చు. అండ్ ఇది కూడా చూడండి.
ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఇంపార్టెంట్ మనకి ఇప్పుడు ఇక్కడ.
అవును, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అవును, యూఎస్ కస్టమర్స్కి కూడా షిప్పింగ్ చేస్తారా అండి?
షిప్పింగ్ చేస్తాం.
ఓకే,
వాళ్ళు షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పెట్టేసుకుంటే మనకి పంపించేస్తాం.
పే చేసుకుంటే పంపిస్తారు మీరైతే. ఓకే, ఇది కూడా చూడండి బార్డర్ పెయింటింగ్ లాగా ఉంది అసలు. అది వీవింగే కానీ లుక్ మనకు పెయింటింగ్ లాగా అనిపిస్తుంది.
ఇదైతే హైలైట్. ఇది మీనా బుట్టతో. ఇది 17,500లో. మీకు బ్లౌజ్ చూడండి ఎలా వచ్చింది, డిఫరెంట్ వచ్చింది బ్లౌజ్.
ఓకే ఓకే, ఇది కూడా భలే ఉందండి అసలు.
ఇది బ్లౌజ్ చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది శారీలా
రేర్ కాంబినేషన్స్ అన్నీ
ఇది ఒకటి బార్డర్ చూడండి. ఇదైతే హైలైట్ శారీ.
బాగుంది. ఇది పేస్టల్ ఆ వీవింగ్ డిజైన్ అనేది చాలా డిఫరెంట్.
నాకైతే చాలా ఇష్టమైన శారీ ఇది. ఈ కలర్ అన్నది మనకి లైట్ పింక్ మనం శారీ కలర్ అడుగుతాం.
అవును
అలాంటి బార్డర్స్ ఇలా వస్తే మాత్రం నాకు భలే యూనిక్గా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాం మనం.
అవును, యూనిక్గా ఉంటుంది. అవును, డిఫరెంట్గా ఉంటుంది.
10 మందిలో ఉన్నా కూడా మనం డిఫరెంట్గా కనిపించాలంటే కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చూస్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి.
అండ్ ఇది ఒకటి చూడండి బ్లూలో
ఇది గోల్డెన్కి డార్క్ బ్లూ. ఇది కూడా మీకు జ్యువెల్ షేడ్లో వస్తుంది మనకి, టిష్యూ షేడ్లో వస్తుంది మనకి.
అవును,
మంచి షైన్ వస్తుంది కట్టుకున్నాక ఇంకా అసలు శారీ అంతా
మీరు స్టోర్కి వచ్చి శారీస్ సింగిల్గా సెలెక్ట్ చేసుకోవడం కన్నా చక్కగా వీడియో చూసుకొని ఒక శారీ ఫిక్స్ అయ్యి స్టోర్కి వచ్చి ఆ క్వాలిటీ చెక్ చేసుకోవడం చాలా ఈజీ ఉంటుందండి.
ఈజీ మనకు చూపెట్టడం అవ్వదు.
ఎందుకంటే ఇన్ని శారీస్ చూపించాలంటే కూడా అవ్వదు. వీడియో అయితే చక్కగా వందల శారీస్ చూసుకోవచ్చు ఒక వీడియోలో.
ఇది ఇలా వస్తుంది మనకి. బార్డర్ కూడా డిఫరెంట్, ప్రతి శారీకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి మనకి.
అవును,
శారీకి బార్డర్ మనకి బార్డర్స్ డిఫరెంట్ ఉండాలా, శారీ కలర్ కాంబినేషన్స్ different ఉండాలా.
శారీ కలర్ డిఫరెంట్.
ఇది ఒక శారీ చూడు, చిన్న కింద పికాక్స్
వీడియో చూడగానే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయో లేదో చెప్పలేము, యూనిక్ పీసెస్ కదా ఇవి ఇంకా.
చెప్పాలి, యూనిక్ పీసెస్ అంతా.
సో అందుకని ఈ వీడియో చూడగానే మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కొంతమంది ఒక 1 మంత్ తర్వాత వచ్చి అదే పీస్ కావాలి అని అడిగితే మాత్రం అవి ఉండవు, అవి చెప్పలేము.
కావాలి ఉంటాయో లేదో చెప్పలేము అనమాట ఇవి.
ఇలా.
సో చూసారు కదా అండి, బ్రైడల్ కలెక్షన్లో 9,500 నుంచి 17,000 ఆ రేంజ్, అంటే 20,000 బిలో రేంజ్లోనే మంచి మంచి శారీస్ అయితే చూపించాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.